హాయ్ హలో నమస్తే, welcome back to Ish Vedha vlog.
ఈ రోజు నేనైతే ఎంతో టేస్టీగా ఉండే catering style crispy cabbage pakodi ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చెప్పాలనుకుంటున్నాను.
ఇంట్లో క్యాబేజీ ఇష్టపడని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటారు కదా.
ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్ అడిగితే ఇలాగ చేసి పెట్టొచ్చు.
క్యాబేజీ పకోడా అయితే 3 to 4 days వరకు అయితే నిల్వ ఉంటుంది.
ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు క్యాటరింగ్ స్టైల్ క్యాబేజీ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము.
ఇక్కడ నేను ఒక మీడియం సైజు క్యాబేజీని అయితే తీసుకున్నాను.
క్యాబేజీని అయితే చాలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎలా కట్ చేసుకుంటామో అలాగన్నమాట.
కట్ చేసుకున్న క్యాబేజీని అయితే ఒక 2-3 టైమ్స్ వాటర్ వేసి నీట్గా అయితే కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి.
సన్నగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న క్యాబేజీలోకి ఒక చిన్న ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసేసుకోవాలి.
తర్వాత చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసేసుకోవాలి.
2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఎంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అంత టేస్ట్ అనేది వస్తుంది.
ఇక్కడ నేను 2 స్పూన్స్ అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను.
మీ దగ్గర ఉంటే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే స్కిప్ అయితే చేసేస్తున్నాను.
ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు అయితే ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి.
ఇలా నలుపుతో కలపడం వల్ల వాటిలో ఉన్న వాటర్ అనేది బయటకైతే వచ్చేస్తుంది. ఆ క్యాబేజీలో ఆనియన్లో ఉండే తేమ అనేది మన చేతికి ఇలా అంటుకుంటుంది. ఇలా ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లోర్ ఇంట్లో లేనప్పుడు బియ్యం పిండిని కూడా మనం కలుపుకోవచ్చు. కార్న్ఫ్లోర్ తో పాటు 3 టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేసేసుకోవాలి. మనము శనగపిండి ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మనకు బజ్జీల్లాగా అయిపోతుంది కాబట్టి ఎక్కువ వేసుకోకుండా తగినంత మాత్రమే వేసేసుకోవాలి.
పిండి వేసిన
తర్వాత వాటర్ ఏం యాడ్ చేయకుండా అంతా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత మనకు అవసరం అనుకుంటే కొద్దిగా అయితే వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
ఒక
2 టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ యూజ్ చేయకూడదు.
పిండిలో
ఇందులో కలిసిన తర్వాత క్యాబేజ్ అనేది ఇలా కనిపించాలి. ఇప్పుడే మనకు ఆనియన్ పకోడీ లాగా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది.
ఇందులో
వాటర్ ఎక్కువైనా పిండి ఎక్కువైనా మొత్తం బజ్జీ లాగా అయిపోతాయి.
పిండి
కొంచెం లూజ్ అయినా శనగపిండి కలుపుకోవచ్చు, లేదంటే పకోడీ అనేది ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని డీప్ ఫ్రై కి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి.
ఆయిల్
వేడైన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న పకోడీ లాగా కాగిన నూనెలో ఈ క్యాబేజీని అయితే వేసేసుకోవాలి. క్యాబేజీ పకోడీ వేసిన తర్వాత మంటనైతే లో టు మీడియం లోనే ఉంచుకోవాలి. మంటను హై ఫ్లేమ్ లో ఉంచినట్టయితే పకోడీ మాడిపోతుంది, లోపల అస్సలు ఉడకదు.
అలాగే
అలాగే లో ఫ్లేమ్ లో ఉంచినా కూడా పకోడీ అనేది ఉడకదు.
కాబట్టి
కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ లో ఉంచి పకోడీని అయితే వేయించుకోవాలి. క్యాబేజీ పకోడీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చే వరకు అలాగైతే వేయించుకోవాలి. గంటతో ఇలా కలుపుతూ ఉండడం వల్ల రెండు సైడ్ అనేది నీట్ గా మంచిగా కాలుతుంది.
ఇప్పుడు ఇలా
మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్ లో అయితే వేసేసుకోవాలి. ఎక్కువ సేపు కూడా ఉంచుకోవడం వల్ల టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. మిగిలిన పిండిని కూడా నూనెలో ఇలాగే వేసేసుకొని పకోడీ అయితే చేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ప్లేట్ లో టిష్యూ పేపర్ వేసి ఈ పకోడీని వేయడం వల్ల ఆయిల్ అనేది టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది.
ఇంతే.
ఇంకా ప్రాసెస్ అనేది ఎక్కువగా ఏం ఉండదు. ఈజీగా అండ్ టేస్టీగా ఉండే వేడి వేడి పకోడీ అయితే రెడీ అయిపోయింది.
క్యాబేజీ
వల్ల పిల్లల ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే డైజెషన్ సిస్టమ్ కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది.
ఈ
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching my video.